అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్యరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యరాశి వారికి జులై నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఏం జరగబోతుందో మీరు అయితే తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కన్యరాశి వారు ఎవరైతే కొత్తగా నా ఛానల్ని అయితే చూస్తూ ఉన్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఇప్పుడు కన్యరాశి వారి యొక్క పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. కన్యరాశి అనేది రాశిచక్రంలోని ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కన్యరాశి పరిధిలోకి వస్తారు. వీరు ఏ విషయంలోనైనా సరే చక్కగా బ్యాలెన్సింగ్గా అన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకోగలుగుతారు. వీరికి కష్టాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటారో అదేవిధంగా వీరి యొక్క జీవితంలో సుఖాలు వచ్చినప్పుడు కూడా వాటిని అన్నిటినీ కూడా అదే విధంగా తీసుకుంటారు. అంటే వీరు అతిగా దేనికి కూడా రియాక్ట్ అవ్వరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క ఆలోచన విధానానికి వస్తే వీరు అయితే చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారు వీరిని అంచనా వేయడంలో కూడా చాలా కష్టమనే చెప్పాలి. ఇక వీరు ఎప్పుడు కూడా వీరి లోపల ఏదో ఒక న్యూగా థింకింగ్ అంటే కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు అనే చెప్పాలి. ఆ యొక్క ఆలోచనలు అనేవి కూడా చాలా సరికొత్తగా ఉంటాయన్నమాట. అంటే వీరి యొక్క ఆలోచనలు అనేవి ఒక పది మంది వీరిని గుర్తించే విధంగా ఉంటాయి. అంతేకాకుండా వీరు చేసేటువంటి పని పట్ల ఎదుటి వ్యక్తులు అయితే చాలా ఆకర్షితులు అవుతారనే చెప్పుకోవాలి. అలా ఆకర్షితులుగా మారడమే కాకుండా వీరు చేసేటువంటి పనిని వారు కూడా చెయ్యాలి అనేటువంటి ఉత్సాహాన్ని అయితే వారు కలిగించుకుంటారు. ఇలా వీరు ఎప్పుడూ కూడా స్పెషల్గా న్యూ థింకింగ్గా కొత్త కొత్త క్రియేషన్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అదేవిధంగా వీరు ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఎవరికి కూడా కీలు కలిగించేటువంటి వ్యవహారాల్లో అసలు తలదూర్చరు. మంచి మనుషులనే చెప్పాలి అండి. అదేవిధంగా ఎదుటి వ్యక్తులు అంటే వేరే వారి యొక్క జీవితంలో వీరు అసలు తొంగి చూడరు అని చెప్పాలి. అలా చేయడం కూడా వీరికి అసలు ఇష్టం ఉండదనే చెప్పుకోవచ్చు. వీరి యొక్క వ్యక్తిగత విషయాల్లో ఎవరి యొక్క జోక్యం కానీ ఏ విధమైనటువంటి పరిపాట్లను కూడా వీరు అసలు చేయరని చెప్పాలి. అదేవిధంగా వీరు ఎదుటి వ్యక్తుల యొక్క సలహాలు వినడం కానీ ఎదుటి వారికి సలహాలు ఇవ్వడం కానీ అసలు వీరికి నచ్చదు అనే చెప్పాలి. ఎవరైనా ఏదైనా సజెషన్స్ ఇస్తే అసలు వారి యొక్క సజెషన్స్ను కానీ వారి యొక్క సలహాలను కానీ వీరికి పాటించడం అసలు నచ్చదనే చెప్పుకోవాలి. చాలా తెలివైనటువంటి వారు, కష్టజీవులు, చాలా మేధస్సును కలిగి ఉంటారు అనే చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకుని ముందుకు వెళ్ళగలుగుతున్నారు. నలుగురిలోనూ కూడా ఒక మంచి స్థాయికి చేరాలి అనేటువంటి తపన తాపత్రయం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది అనే చెప్పాలి. అన్నిటినీ మించి కుటుంబాన్ని అతిగా అమితంగా ప్రేమించేటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎంత మాట్లాడినా ఎంత చేసినప్పటికీ కూడా వీరి యొక్క ఆలోచన అనేది వారి యొక్క కుటుంబం పైనే ఉంటుంది. ఇక అదేవిధంగా వీరి యొక్క జీవితంలో సుఖాలు అనేవి వీరు ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి సుఖాలు అనే చెప్పాలి. వీరు ప్రతిదీ కూడా అంత కష్టపడినటువంటి ఒక సామ్రాజ్యంగా పోగు చేసుకున్నటువంటి వీరి యొక్క జీవితం అనే చెప్పుకోవాలి. వీరి యొక్క కష్టాలు అంటే కొంతమందికి వీరు సంపాదించుకున్నటువంటి స్థిరాస్తులు కూడా ఉంటాయండి. వీరి యొక్క తల్లి తరపున కావచ్చు, తండ్రి తరపున కావచ్చు, ఇటువంటి స్థిరాస్తులు కూడా వీరికి కలిగి ఉంటారు. అటువంటి స్థిరాస్తులను వీరు ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా కదిలించరు. ఆస్తులు అమ్ముకోవడం అటువంటివి అసలు చేయరండి. అదేవిధంగా కూర్చొని తినేటువంటి వ్యక్తులు అసలు కానే కారు. ఆ యొక్క ఆస్తులను రెట్టింపు చేసుకుంటారు. ఇక అదేవిధంగా వీరు సంపాదించుకున్నది ఏదైనా కొన్ని మంచి మంచి కొనుగోళ్లు చేయడం కానీ, బంగారం ఎక్కువగా కొనుగోలు చేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. ఇక అదేవిధంగా ఈ మధ్యకాలంలో వీరు అయితే ఏదైనా ఒక ఆస్తిని కొనుగోలు చేయాలని కానీ, ఏదైనా ఒక భూమిని కొనుగోలు చేయాలని కానీ చూస్తూ ఉన్నారు. గృహ నిర్మాణాలు కానీ, ఏదైనా ఒక మంచి స్థిరాస్తిని కానీ వీరు కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే వీరి యొక్క జీవితంలో అది చేరువలోనే కనిపిస్తుంది అనే చెప్పాలి. వీరి యొక్క జాతకం ప్రకారం ఏమిటి అంటే అండి, వీరు అయితే గృహ నిర్మాణాన్ని చేసేటువంటి యోగం అయితే అది చేరువలోనే కనిపించనుంది. అది కూడా ఈ మధ్య కాలంలో గృహ నిర్మాణాలు అధికంగా చేసుకునేటువంటి ప్రభావితాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి పనుల మీద అయితే వీరు అయితే బిజీగా తిరుగుతూ ఉంటారు అని చెప్పాలి. ఇక ఈ మూడు రోజులు అయితే చాలా బిజీ బిజీగా మీ యొక్క లైఫ్ని అయితే లీడ్ చేసుకుంటూ ఉంటారు. మీ యొక్క ఫ్యామిలీతో గడిపేటువంటి సమయం అయితే ఎక్కువగా గడపలేరు, కానీ ఫ్యామిలీకి అయితే ఎక్కువ టైం ఇవ్వలేరు. కానీ ఎప్పుడు ఫ్యామిలీకి టైం ఇద్దామా, కొంచెం సేపు వాళ్ళతో ఏ విధంగా మాట్లాడదామా, వారితో ఎప్పుడు టైం స్పెండ్ చేద్దామా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారే కానీ ఆ యొక్క సమయం అనేది మీకు దొరకదు. వీరు ఎక్కువగా కష్టజీవులండి. వీరు బయట శ్రమ చేసి వచ్చి ఆ యొక్క ఫ్యామిలీతో గడిపేటువంటి సమయం అనేది వీరికి దొరకదు. కొంతమందికి మీకు అయితే చాలా వరకు సపోర్ట్ అనేది లేదండి. కానీ మీరు అయితే నిలదొక్కుకోవడానికి కొంత సమయం అనేది ఖచ్చితంగా మీకు పడుతుంది. ఆల్రెడీ అంతా సరిగ్గా ఉన్నవారు అయితే చక్కగా సెటిల్ అయిపోతూ ఉంటారు. ఒకే రాశి అయినప్పటికీ కూడా ఏంటంటే అండి, ఒక్కొక్క రాశి వారి యొక్క జీ జాతక ఫలితాలు అనేవి ఒక్కొక్క విధంగా ఉంటాయి కదా. కానీ ఒక్కొక్కరి గ్రహస్థితి అనేది వేరువేరుగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఒక్కొక్కరి యొక్క మనస్తత్వము, వారి యొక్క ప్రవర్తన, వీరు చేసుకునేటువంటి కర్మ ఫలాలను బట్టి వారి యొక్క విధి విధానాలు అనేవి ఉంటాయి. వీరిలో కొంతమంది కోటీశ్వర్లు ఉండవచ్చు, లేదంటే బాగా సెటిల్ అయినటువంటి వారు ఉండవచ్చు. కొంతమంది అయితే అసలు ఏమీ లేక అప్పులు చేసుకుని బ్రతికేటువంటి వారు ఉండవచ్చు. ఖచ్చితంగా మీరు అయితే ఒక రోజున నిలదొక్కుకోగలుగుతారండి. ఖచ్చితంగా మీరు అయితే సక్సెస్ని అయితే ఖచ్చితంగా చూస్తానని చెప్పాలి. కొంతమంది నక్షత్రాలు, గ్రహాలు ఎందుకంటే వేరైనప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క కృషి, మీ యొక్క గొప్పదనం అనేది చాలా గట్టిగా ఉంటాయి. కఠినమైనటువంటి నిర్ణయాలను అయినా తీసుకొని ఎంతటి గొప్పటి పనికి అయినా మీరు ఖచ్చితంగా ముందడుగు వేయడానికి వెనకంజ వేయకుండా ముందుకు సాగిపోగలుగుతారు. మీకు ఇటువంటివి అన్నీ కూడా ఒక రకంగా ఒక మంచి మనుషులుగానే ఉంటాయి అనే చెప్పాలి. మీ యొక్క జీవితాన్ని అంతా కూడా ఛాలెంజింగ్గా తీసుకొని మీ యొక్క జీవితంలో ఒక ఛాలెంజింగ్ అయినటువంటి పనులుగాను, ఒక జీవిత పోరాటంగాను మీ యొక్క జీవితంలో పోరాడుతూ ఉంటారు అని చెప్పాలి. మీ యొక్క మనసులోనే ఒక మంచి సంకల్పం అనేది మీరు నిర్ణయించుకొని ఉంటారు. కాబట్టి మీకున్నటువంటి ఆ యొక్క సంకల్పమే మిమ్మల్ని మీరు పడిపోయినప్పటికీ కూడా మిమ్మల్ని లేచి నిలబడి దొలిగేగా మిమ్మల్ని నిలదొక్కునే విధంగా చేస్తుంది. ఖచ్చితంగా ఒక దశలో అయితే మీరు మీ యొక్క సక్సెస్ను అయితే ఖచ్చితంగా అందిపుచ్చుకుంటారు. కాబట్టి మీ యొక్క జీవితాన్ని గురించి అయితే మీరు ఇక ఆలోచించవలసినటువంటి పనే లేదు. ఇక ఎవరైతే ఈ యొక్క జీవిత భాగస్వామి ఉన్నారో ఈ యొక్క రాశికి చెందినటువంటి వారికి వారి యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి గొడవలు అనేవి మీకు ఈ మధ్య కాలంలో జరగనున్నాయి. వారి యొక్క తల్లిదండ్రులతో మీరు సరిగా లేకపోవడం, వారి యొక్క మాట మీకు, మీ యొక్క మాట వారికి సరిగా నచ్చకపోవడం, లేదంటే వారి యొక్క ప్రవర్తన అనేది మీకు నచ్చకపోవడం కావచ్చండి. అంటే ఇళ్లలో పెద్దవారు ఉంటారు కదండి, ఈ యొక్క మగవాళ్ళకు సంబంధించి ఈ మధ్యకాలంలో ఈ యొక్క గొడవలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉన్నాయి. మగపిల్లలకు కూడా మీ యొక్క తల్లిదండ్రుల తరపు నుండి కొన్ని చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి సొంతంగా ఏదైనా చేసి వాటిని కొనుగోలు చేసి ఏదైనా గృహం కట్టుకోవడం కానీ, లేదంటే ఏదైనా ఒక ప్లాట్ కొనుక్కోవడం కానీ, ఇటువంటివి ఏదైనా ఒక నిర్ణయం అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క తల్లిదండ్రుల నుండి బయటకు వెళ్ళి ఏదైనా వేరే చోట్ల మీరు నివసించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరం ఉంది. ఇక అదేవిధంగా వీరి యొక్క మాట, వీరి యొక్క ప్రవర్తన అన్నీ కూడా మీ యొక్క భాగస్వామికి అనుకూలంగా ఉంటాయండి. భాగస్వామికి అనుకూలంగా ఉండాలి అండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనిషి కదండి. అలా అనుకూలంగా ఉండడం ఏమాత్రమూ కూడా తప్పులేదు. ఎవరైనా ఏదైనా ఒక మాటలో మాట్లాడితే ఆఖరికి మన యొక్క తల్లిదండ్రులు కూడా ఏదో ఒక ఆలోచనలతోనే మనల్ని అయితే మాట అనేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక బయట వారి గురించి అయితే అసలు చెప్పుకోని అవసరమే లేదండి. ఇక జీవితం అంటే భాగస్వామి, భాగస్వామి అంటేనే జీవితం కదా. కానీ బయట వారి యొక్క ఆలోచన ప్రవర్తన అనేది ఏ విధంగా ఉంటుంది అంటే తన యొక్క జీవిత భాగస్వామి తప్ప వేరేది ఏది కూడా అవసరం లేదు అనే విధంగా వారి యొక్క ఆలోచన ప్రవర్తనలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇట్టి విషయాల్లో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి వీరి యొక్క జీవిత భాగస్వామి చేసుకున్నటువంటి అదృష్టమనే అనుకోవాలో, లేదంటే లేదంటే మీ చుట్టూ ఉన్నటువంటి వారు వేరే ఏదైనా చెప్పుకోవాలి అనుకునేటువంటి మాటల వల్ల మీకు కొంతమేర భీతిగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మీరు చేసినటువంటి కష్టానికి అయితే తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. మీకు బాగా కలిసి వచ్చేటువంటి సమయం అనే చెప్పాలండి. మీరు అయితే బాగా కష్టపడుతూ ఉంటారు. మీరు బాగా మంచిగా ఎదుగుతారు అండి. మీకు రావాల్సినటువంటి ధనం కూడా అంతా కూడా మీ చేతికి అందుతుంది. మీకు బాగా సంతోషంగా ఉండేటువంటి సమయం అనే చెప్పాలి. మీరు అంతా కూడా మీకు కుటుంబ సభ్యులతో ఉండేటువంటి సమయం కూడా అంతా మీకు అనుకూలంగా ఉండి మీరు చాలా సంతోషంగా పుష్కలంగా ఉంటారు. సో చూశారు కదండి, ఈ యొక్క కన్యారాశి వారికి ఈ మూడు రోజుల్లో జరగబోయేటువంటి శుభాలు, అశుభాలు, ఎటువంటి ఆశ్చర్యాలు, ఈ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతే ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.